మీరు పడుతున్న ఈ కష్టం, తెస్తున్న ఈ మార్పులు చరిత్ర ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుందన్న. ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, కానీ చరిత్ర కొంతమందిని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. ఆ చరిత్రలో జగన్ అనే పేరు సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందన్న. యాదృచ్ఛికమో దైవ నిర్ణయమో, మీరు సీఎం అయిన తర్వాత కరువుతో అల్లాడే రాయలసీమ కూడా పచ్చగా కలకల్లాడుతుందన్న. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకలా.
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు? వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములున్నా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు? ఏం చేయడానికి? ఏం వద్దు, ఏం వద్దయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలలో ఏలేలో ఏలేలో ఏలో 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 ఏలేలలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా. మురిసి.